ప్రయాణం ఒక పద్మవ్యూహం. ఊరైతే బయలుదేరాం కానీ ఎందులో వస్తామో ఎప్పటికి చేరతామో తెలియదు. ఇదిగో రాజ్యం, అర్జెంటుగా ఆ వంటింట్లో ఉన్న అంట్ల గిన్నెలన్నీ తోమేసి హాల్లోకి పట్రా. అటక మీదనున్న పాత సామాను మొత్తం కిందకి దించు. ప్రహరీ పక్కన పదేళ్లుగా పాడుబడి ఉన్న మన పండుగాడి పాత సైకిల్ దుమ్ము దులుపు. నేను బయటికి వెళ్ళి పాతిక డజన్ల మేకులు, యాభై సెట్ల నట్లు బోల్ట్లు తీసుకొస్తా. ఆగండి ఆగండి, ఏంటి గోలంతా? ఇవాళ ఆదివారం కూడా కాదు కదా, ఏం వెలగబెడుతున్నారు? అర్జెంటుగా టైం మెషిన్ తయారు చేయాలి రాజ్యం. ఏంటి మీరే? ఏం నాకేం తక్కువ? Don't underestimate the power of a common man అని షారుఖ్ ఖాన్ చెన్నై ఎక్స్ప్రెస్ టైంలోనే చెప్పాడు, మర్చిపోయావా? ఆయన చెప్పాడు కరెక్టే, కానీ ఇప్పుడు అంత అర్జెంటుగా టైం మెషిన్ తయారు చేసి ఎవరిని కలుద్దామని? డిగ్రీలో దివ్యనా, పాత ఆఫీసు ప్రియనా? నీ అనుమానం పాడుకాను. భర్త ఎంత గొప్ప పని తలపెట్టినా మీ చేదస్తపు డౌటింగులు పోవు కదా. నేను ఈ బృహత్తర బాధ్యతను భుజస్కంధాలకు ఎత్తుకున్నది దేశం ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉండటం వల్ల. అబ్బో, ఏంటో ఆ సంక్లిష్ట పరిస్థితులు! దేశమున రవాణా సౌకర్యాలు చదువుకునే రోజుల్లో నా జుట్టు వలె గజిబిజిగా ఉన్నవి. అందుకే అర్జెంటుగా ఆ యంత్రము కనిపెట్టి ప్రజలకు మేలు చేయ తలపెట్టిదని. ఏడ్చారులే కానీ బైకులు, బస్సులు, ఆటోలు, ట్యాక్సీలు, రైళ్లు, చివరికి ఫ్లైట్లతో సహా ఎన్ని లేవు. ఇప్పుడు మీరు కొత్తగా కనిపెట్టడానికి నేను ప్రేమగా తోముకునే నా అంట్ల గిన్నెలే కావాలా? అసలు ఇదంతా ఎందుకు? ఎందుకంటే ఏం చెప్తాం రాజ్యం, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. అందుకే ఏమీ చించుకోకుండా చెప్పండి. సరే చెప్తా, జాగ్రత్తగా విను. మన దేశంలో జనం బయట తిరగడం అనేది పద్మవ్యూహంలో నిలబడి పబ్జీ ఆడటం లాంటిది. కోరుకున్న గమ్యాన్ని చేరుకోవడానికి అంత సాహసం చేయాలని చెప్పడం నా ఉద్దేశం. బైక్ మీద వెళ్దామంటే రోడ్ల గతుకులకు మనకంటే ముందే యమధర్మరాజు దున్నపోతు మీద వచ్చి ఓవర్టేక్ చేసి మరీ తీసుకుపోతున్నాడు. ఆటోలో అయినా ఆలస్యం లేకుండా వెళ్దామంటే కొందరు భయ్యాలు తోలే తోలుడుకు కడుపులో పేగులని డిస్ప్లేస్మెంట్కి గురవుతున్నాయి. ఫోన్లే ట్యాక్సీ కట్టించుకుందామంటే నెల జీతగాళ్ళం, ఆస్తులు రాసిమ్మంటే ఎలా చెప్పు? అది కాదు, హాయిగా బస్సులో పోదామంటే ఎక్కడ ఆగిపోతుందో ఎప్పుడు కాలిపోతుందో తెలియని అయోమయం, భయం.
ప్రయాణం కోసం మరీ లైఫ్ రిస్క్ చేయలేం కదా. అసలు ఇవన్నీ కాదు, బోలెడన్ని సినిమాల్లో ప్రేయసీ ప్రేమికులకు ప్రేమించుకునే స్కోప్ ఇచ్చిన మన ప్రియతమ రైలు బండిలో వెళ్దామంటే కూడా బోలెడన్ని చిక్కులు. అది ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎందుకు ఆపుతారో తెలీదు, ఎక్కడ పట్టాలు తప్పిపోతుందో అస్సలే తెలీదు, మన సీట్లో వేరేవాడు ఎందుకున్నాడో అర్థం కాదు. ఒకటికో రెండుకో పోవాలంటే ఆ శౌచాలయాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. చాలా కష్టపడ్డారు కానీ ఈ మంచినీళ్ళు తాగండి. Thank you. ఇక ఇవన్నీ కాదు, తాడోపేడో తేల్చుకుని విమానం ఎక్కేద్దాం, సాఫీగా చెక్కేద్దామంటే అవేమో IndiGo not ready to go అంటున్నాయి. మీ రూళ్ళు మీవి, మా రుబ్బురోళ్ళు మావి అంటూ ప్రయాణికులను నలగొట్టేస్తున్నాయి అనుకో. ఇక ఎలా వేగేది చెప్పు? అవును, కొత్త జంట తమ రిసెప్షన్కు తామే ఆన్లైన్లో హాజరయ్యే గతి పట్టింది. భయం అంతేనా? గంటల తరబడి పడిగాపులు వస్తాయో రావో తెలియని ఫ్లైట్లు ఒకటా రెండా, మొత్తం వ్యవస్థే గందరగోళమైపోతేను. అది నిజమే. అమ్మయ్యా, ఇప్పటికైనా అర్ధాంగిగా నా ఆర్తనాదాలు అర్థం చేసుకున్నావే. అది ఓకే కానీ మీకే ఓ విషయం అర్థం కాలేదు. ఏంటది? టైం మెషిన్ ఉండేది కాలంలో ప్రయాణించడానికి కానీ ఒకే కాలంలో ఒక చోట నుంచి మరో చోటకి వెళ్ళడానికి కాదు, తెలుసా? ఈ మాత్రం తెలియదు కానీ దేశాన్ని ఉద్ధరించడానికి బయలుదేరిపోయారు. అయినా మనం ఓట్లేసి తెచ్చిపెట్టుకున్న ప్రభుత్వాలు ఉన్నాయిగా, ఉద్ధరించేదేదో వాటినే ఉద్ధరించనివ్వండి. ఇక మారు మాట్లాడకుండా ఆ మాగాయ పచ్చడి పెరుగులో కలిపి ముందు భోజనం ముగించండి. టైం మెషిన్ కనిపెడతాడంట, పెద్ద టైం మెషిన్. ప్రయాణం ఒక పద్మవ్యూహం. రచన శ్రీ చంద్రమౌళిక సాపిరెడ్డి గారు. ధన్యవాదాలు.